విశాఖ గాజువాక నియోజకవర్గం సర్కిల్ త్రీ ఏఎస్ఓటీ కృష్ణ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారుల చేతిలో పట్టుబడ్డారు ఆరు నెలల క్రితం రేషన్ బియ్యంతో సివిల్ సప్లై అధికారులు రెండు ఆటోలని పట్టపట్టుగా హైకోర్టు ఆదేశాల మేరకు జాయింట్ కలెక్టర్ ఆటోలు విడుదలకు ఆదేశించారు అయితే నెలలుగా ఏఎస్ఓ కృష్ణ ఆటోలు విడుదల చేయకుండా చుట్టూ తిరిగే ప్రయత్నం చేశారు బాధితులు పదివేల లంచం ఇవ్వమని ఎస్ఓ డిమాండ్ చేయడంతో ఎస్సీబీ అధికారుల వద్ద ఫిర్యాదు చేశారు ఈరోజు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారుల చేతిలో కృష్ణ పట్టుబడ్డారు కేసును రమణమూర్తి దర్యాప్తు చేస్తున్నారు

విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం బొండపల్లి మండలంలో బాల్య వివాహాల నిర్మూలన సమిష్టి బాధ్యతగా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఎంపీపీ చల్లా చల్లం నాయుడు బుధవారం అన్నారు బొండపల్లి ఎంపీడీవో కార్యాలయంలో బాల్య వివాహ నిషేధ అధికారులు పాల్గొని మండల స్థాయి ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు ఆయన మాట్లాడుతూ బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలను గ్రామస్తుల్లో తెలియజేసి అవగాహన పెంచేలా చర్యలు చేపట్టాల్సిందిగా సూచించారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ సుజాత కోఆర్డినేటర్ ఝాన్సీ సూపర్వైజర్స్ ఎస్ పైడిరాజు ప్రమీల పద్మ తదితరులు పాల్గొన్నారు వాత్సల్య అంటే చిన్నపిల్ల కనిపించేటువంటి ప్రేమ ఆ ప్రేమ అన్నది చిన్న పిల్లలకు సంబంధించి ఏ డిపార్ట్మెంట్ ఎగ్జాంపుల్ డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అది చైల్డ్ అభ్యూస్ కూడా అయినా లేకపోతే చైర్ లేదా ఈ చైల్డ్ వేలజెస్ మీద ఇలాంటివన్నీ కూడా మన మిషన్ వాత్సల్యలో ఉండేటువంటి వాళ్ళు అది చూస్తారు అనమాట అంటే మిషన్ వాస్తవ జిల్లా డిసిపి చైల్డ్ హెల్ప్ లైన్ అలాగే మన జిల్లాకు వచ్చేసరికి శిశు గృహాలు ఉన్నాయి శిశు గృహాలు ఏంటంటే మనకి ఆఫీసర్స్ మనమే అక్కడ అవి కూడా ఆపాల్సిన పరిస్థితి ఉంటారు ఒకవేళ జరిగిపోయిన తర్వాత లేదా పెళ్లి ఆగిన తర్వాత ఆ బాలికి బాలుడికి కూడా పునరావాసం కల్పించే కృషి కూడా మనమే చేయాలి అంటే మన ఇంట్లో తీసుకెళ్లాలని మన సంబంధిత అధికారులు ఇప్పుడు చెప్పారు చైల్డ్ ల్యాండ్ వాళ్ళ దగ్గర స్టాప్ సెంటర్స్ వీళ్ళందరూ కూడా మనకి కోఆర్డినేషన్ చెప్పే డిపార్ట్మెంట్స్ సో వీళ్ళందరూ కూడా పునరావాసం కూడా కల్పిస్తారు సో ఇవన్నీ మనం చేయొచ్చు యాక్చువల్గా సమయభావం వల్ల మేము తక్కువ టైంలో మీకు చెప్పి పిలిచి ఇలా చేయడం జరిగింది